జయ శ్రీమన్నారాయణ. ఈరోజు 241వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే త్రయోవింశోధ్యాయః ద్వారకా దుర్గ నిర్మాణం కాలయవనస్య నాశః. నిన్నటి భాగమునకు కొనసాగింపుగా సరీసృప మృగా సర్వే తత్తః సర్వే మహీరుహాః యస్య భూతం భవిష్యశ్చ కించిదత్ర చరాచరం. సర్పములు మృగములు అన్నీ నీ నుండే, అన్ని వృక్షములు నీ నుండే, జరిగినది జరుగనున్నది ఈ ప్రపంచములోనున్న చరాచర భూతములు నీ నుండే వచ్చినవి. మూర్తామూర్తం తదా చాపి స్థూలం సూక్ష్మతరం తదా తత్సర్వం త్వం జగత్కర్తా నాస్తి కించిత్ త్వయా వినా. రూపు కలది రూపులేనిది స్థూలము సూక్ష్మతరము అదంతా నీవే. జగత్తునకు కర్తవు నీవే, నీవు లేకుండా ఏదీ లేదు. మయా సంసారచక్రేస్మిన్ భ్రమతా భగవన్ సదా తాపత్రయాభిభూతేన న ప్రాప్తా నిర్వృతిః క్వచిత్. భగవానుడా, సంసార చక్రమున సంచరించుచు తాపత్రయములచే కప్పబడి ఎక్కడా సంతృప్తిని నేను పొందలేదు. దుఃఖాన్యేవ సుఖానీతి మృగతృష్ణాజలాశయాః మయా నాద గృహీతాని తాని తాపాయ మే భవన్. దుఃఖములనే సుఖములనుగా తలంచి ఎండమావుల జలాశయములను నేను స్వీకరించి తిని, అవి నాకు తాపములనే కలిగించినవి. రాజ్యముర్వీబలం కోశో మిత్రపక్షస్తదాత్మజాః భార్యా భృత్యజనో ఏ చ శబ్దాబ్దే విషయాః ప్రభో. సుఖబుద్ధ్యా మయా సర్వం గృహీతమిదమవ్యయం పరిణామే తదేవేష తాపాత్మకమభూన్మమ. రాజ్యము, భూమి, బలము, కోశము, మిత్రపక్షము, పుత్రులు, భార్య, భృత్యజనము, శబ్దాది విషయములను సుఖబుద్ధితో తరగని వాటిని స్వీకరించి తిని పరిణామదశలో అవే తాపరూపములాయను. దేవలోకగతిం ప్రాప్తో నాదదేవగణోపి మత్తః సాహాయ్యకామోభూత్ శాశ్వతీ కుత్ర నిర్వృతిః. దేవలోకమునకు వెళ్ళి తిని ఆ దేవగణము కూడా నా నుండి సాయమును కోరెను. ఇక శాశ్వతమైన సంతృప్తి ఎక్కడ ఉన్నది? త్వామనారాధ్య జగతాం సర్వేషాం ప్రభవాస్పదం శాశ్వతీ ప్రాప్యతే కేన పరమేశ్వర నివృత్తిః. సకల జగత్తుల పుట్టుకకు స్థానమైన నిన్ను ఆరాధించకుండగా ఎవరైనా శాశ్వతమైన ఆనందమును ఎక్కడ నుండి పొందెదరు? త్వన్మాయామూఢమనసో జన్మ మృత్యుజరాదికాన్ అవాప్య తాపాన్ పశ్యంతి ప్రేతరాజమనంతరం. నీ మాయతో మోహించబడిన మనసు కలవారే జన్మ మృత్యు జరాధికములను తాపములను పొంది తరువాత యమధర్మరాజును చూచెదరు.
తతో నిజక్రియాసూతి నరకేష్వతి దారుణం ప్రాప్నువంతి నరా దుఃఖం అస్వరూపా విదస్తవ. ఆ తరువాత తమ కర్మల వలన కలుగు నరకములందు అతి దారుణమైన దుఃఖమును నీ స్వరూపమును తెలియని వారు పొందెదరు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా తత ఇతి నిజక్రియాసూతి స్వకర్మజం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. తత అని నిజక్రియాసూతి స్వకర్మల వలన కలుగు. అహమత్యంత విషయీ మోహితస్తవ మాయయా మమత్వగర్వగ్రర్తాంతః భ్రమామి పరమేశ్వరః. నేను నీ మాయచే అత్యంత విషయమోహితుడనై మమతాగర్వములను గోతులలో తిరుగుచున్నాను. సోహం త్వా శరణమపారమప్రమేయం సంప్రాప్తః పరమపదం యతో న కించిత్ సంసారభ్రమపరితాపతప్తచేతాః నిర్వాణే పరిణతధామ్ని సాభిలాషః. సంసారమును సంచరించుచు పరితాపముతో తపించిన మనసు కల నేను అపారము అప్రమేయుడను అయిన నిన్ను శరణు వేడితిని. నీకంటే వేరే పరమపదము లేదు. ఇప్పుడు నిరతిశయ తేజస్సు గల నిర్వాణమునందు అభిలాష కలవాడినైతిని. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా సోహమితి పరమపదం పరమప్రాప్యం యతః పరమపదం న కించిత్వం త్వామిత్యన్వయః పరిణతధామ్ని నిరతిశయ తేజసి. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. సోహమని పరమపదం అనగా పరమప్రాప్యము, నీకంటే పరమప్రాప్యము ఇంకొకటి లేదు, అట్టి నిన్ను అని అన్వయము. పరిణిత ధామ్ని నిరతిశయ తేజస్సు కల నిర్వాణమునందు. ఇది శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణుచిత్తీయే పంచమాంసే త్రయోవింశోధ్యాయః సంపూర్ణం. జై శ్రీమన్నారాయణ.